నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో 18వ తారీఖు నుంచి రాహువు ఇంతవరకు రాహు మీన రాశిలో ఉన్నాడు. అంటే మే నెల 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ 18వ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో రాహు 12వ స్థానంలోనూ కేతు 6వ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. అయితే వీరి యొక్క సంచార ఫలితము విద్యా ఉద్యోగస్తులకు చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. విద్యార్థులు సక్సెస్ అవుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడము, విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశము చాలా ఎక్కువ మందిలో గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఎవరైతే గతంలో వ్యసనాలతో బానిసై ఉంటారో వారికి ఈ సమయంలో అనుకోని ప్రమాదాలు కానీ, అంటే ఆరోగ్యపరంగా ప్రమాదాలు కావచ్చు, అనారోగ్యపరంగా కూడా ఆపరేషన్స్ అయ్యే అవకాశము చాలా ఎక్కువగా కనపడుతోంది. దానికి తగిన జాగ్రత్తలు కానీ ఏదైనా నివారణ చర్యలు చేసుకున్నట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉంటుంది. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే ఖర్చులు చాలా ఎక్కువగా మీరు పెట్టవలసి వస్తుంది. అంటే మీ వ్యాపార ప్రమోషన్స్ కావచ్చు, రూపాయి దగ్గర 100 రూపాయలు పెట్టేసే అవసరం కనబడుతుంది ఇక్కడ. దాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఇది ఎంతవరకు అవసరము అనే దిశగా ఆలోచించి అందుకు తగ్గ ఖర్చులు మాత్రమే పెట్టుకుంటేనే మనుగడ ఉండేటట్టు, లేదు అంటే కనుక విపరీతమైన నష్టాలు ప్రతి ఒక్క వ్యాపారి అనుభవించవలసిన పరిస్థితి. ఎందుకంటే రాహుకేతుల యొక్క స్థానము, దాని యొక్క ప్రభావము చాలా ఎక్కువగా వ్యాపారస్తుల మీద పడబోతోంది. తర్వాత దీంతో పాటు దేశకాల పరిస్థితుల్లో కూడా కొంత విపరీత ధోరణులు రావడము, హింసాకాండ పెరిగేటట్టుగాను గోచరిస్తోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు ఓవరాల్ గా ఇక్కడ చెప్పదగిన సూచన ఏంటంటే, ఎవరికైనా అనవసరమైన సలహాలు ఇవ్వడము, లేదంటే తగాదాల్లోకి వెళ్ళడము, మీ మీ పనులు మీరు చూసుకున్నట్టయితేనే తప్ప, లేదు అంటే కనుక మీకు అపకీర్తి పాలవడము, లేదా కేసుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివి జరిగే సూచన చాలా ఎక్కువగా కనపడుతోంది. దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఎక్కువగా చేయవలసిన పరిహారము కేతు గాయత్రి మంత్రాన్ని కానీ, ఏదైనా మీకు చేయదగిన మంత్రాన్ని కానీ, అంటే మీకు నోటికి వచ్చిన స్తోత్రాన్ని కానీ, కేతుకు సంబంధించిన మంత్రాన్ని కానీ పఠించినట్టయితే కేతు ప్రభావం నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. అయితే విద్యార్థులకు చెప్పదగినది ఏంటంటే కనుక గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. వ్యాపారస్తులు కూడా గణపతికి సంబంధించినటువంటి పూజలు చేసుకుంటే మీరు ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం కనబడుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే మీరు మంత్ర పఠనం చేసుకోవడము, దైవ ధ్యానంలో ఉంటేనే తప్ప మీకు ఈ రాహు కేతువుల తిరోగమన సమయంలో మంచి జరిగేటట్టుగా కనిపించట్లేదు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించుకోండి. నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క, అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా, అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునే దానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.